హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో టీ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక snack ఐటెం గురించి చూసేద్దామండి. పొటాటో పాప్కార్న్ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఏమైనా తినడానికి అడిగినప్పుడు ఒక పావు గంటలో చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పొటాటో పాప్కార్న్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. మిక్సింగ్ బౌల్లోకి వాటర్ తీసుకుని దానిలోకి వన్ కప్ వరకు బంగాళదుంప తురుముని తీసుకోవాలండి. ఒక రెండు మూడు సార్లు బాగా ఈ తురుమును కడుక్కోవాలండి. ఇలా స్ట్రైనర్లో వేసుకుని వాటర్ అంతా సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఈ తురుముని కొంచెం బాగా పిండుకోవాలి, వాటర్ ఏమీ లేకుండా. తర్వాత పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో మిరియాల పౌడర్, అలానే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలానే లైట్గా జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ వరకు కారం, అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. చాట్ మసాలా ప్లేస్లో మీరు నిమ్మరసాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. అలానే పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకొని పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి వేయకూడదండి. ఒకేసారి వేస్తే ఒకే దగ్గర ఉండిపోతుందండి కార్న్ఫ్లోర్ అనేది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలానే చిన్నగా తరిగిన కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. దీనితో పాటు కొత్తిమీర ఉంటే దాన్ని కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. కార్న్ఫ్లోర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. బంగాళదుంప తురుములో వాటర్ అనేది ఉండకూడదండి. వాటర్ ఉంటే కనుక మనకి ఉండ అనేది సరిగా ఫామ్ అవ్వదు. తర్వాత ఇలా మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కొంచెం మీడియంకి తక్కువలో హీట్ అయిన తర్వాత వీటిని జాగ్రత్తగా వేసుకోవాలి. స్టవ్ కూడా మీడియంలోనే ఉండాలి. స్టవ్ హైలో ఉండకూడదండి. అలానే ఆయిల్ కూడా ఓవర్ హీట్ అవ్వకూడదు. ఇవి ఫ్రై అవుతున్నంతసేపు స్టవ్ అనేది మీడియంలోనే ఉండాలండి. ఇలా బాల్స్ వేసిన వెంటనే కదిపేయకూడదండి. ఇవి పైన మనకి చాలా వరకు కలర్ చేంజ్ అయిపోయింది కదా, అలాంటి టైంలో వీటిని జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. బాల్స్ వేసిన వెంటనే కదిపేస్తే కనుక అవి మొత్తం విరిగిపోతాయండి. కాబట్టి బాల్స్ వేసిన వెంటనే కదిపేయకుండా ఒక రెండు మూడు సెకండ్లు అలా వదిలేస్తే ఇవి మనకి టర్న్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి ఎంతో tasty గా ఉండే పొటాటో పాప్కార్న్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని టొమాటో కెచప్తో కనుక తింటే ఇంకా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.